Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఈరోజు టాపిక్ ఏంటంటే 30% వేతనాలు పెంచాల్సిందే, లేకపోతే మా డిమాండ్లు పరిష్కరించాల్సిందే అంటూ కార్మికులు ఒకవైపు, నిర్మాతలు వచ్చి మేమైతే అంతైతే పెంచలేము, విడతల వారీగా అయితే పెంచగలం, కానీ వాళ్ళు అనుకుంటున్నట్టుగా వాళ్ళు చెబుతున్నట్లుగా అయితే 30% పెంచడానికి ససేమిరా అంటున్నారు. మొత్తానికి ఈ అంశం మాత్రం చినికి చినికి గాలివానగా మారేటట్లుంది. ఇప్పటికే వారి సమస్యల్ని అటు చిరంజీవి దగ్గరికి, బాలకృష్ణ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఇటు నిర్మాతలు కానీ అటు కార్మికులు కానీ వీళ్ళందరూ కూడా వెళ్ళి సినీ పెద్దలు ఎవరైతే ఉన్నారో అప్పట్లో దాసనారాయణరావు గారు ఈ సమస్యలకి పరిష్కారం చూపేవాళ్ళు. ఇప్పుడు సినీ పరిశ్రమకి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి చిరంజీవి దగ్గర కూడా ఈ పంచాయతీ చేరింది. కానీ ఇందులో ఎటువంటి పురోగతి లభించకపోగా ఇంకా ముదిరి పాకాన పడుతుంది. ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నటువంటి డిమాండ్లనైతే నిర్మాతలు ఒప్పుకోవట్లేదు. కార్మికులైతే దీన్ని మరింత ఆందోళన ఉధృతం చేస్తున్నారు. ఇక ఏపీ, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల ప్రభుత్వాలతో చర్చలకు కూడా ఇటు నిర్మాతలు సిద్ధమయ్యారు. నిర్మాతలు సిద్ధమవడమే కాదు, ఇటు ఏపీ సచివాలయంలో మంత్రి కందుల దుర్గేష్తో సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ఇక దిల్ రాజు ఆధ్వర్యంలోనైతే మొత్తం 14 మంది నిర్మాతలు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఇక కార్మిక ఆందోళనపై కూడా ఈ చర్చ జరిగింది. ఇక వేతనాల పెంపుకు సమ్మతించి షూటింగ్లకి నిర్మాతలు వాళ్ళు కూడా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. వాళ్ళు కూడా బంద్ చేస్తామంటున్నారు. ఇటు కార్మికులు బంద్ చేస్తున్నారు, ఇటు నిర్మాతలు బంద్ చేస్తున్నారు. మొత్తంగా నష్టపోయేది ఎవరు ఏంటనేది కూడా తెలియనటువంటి పరిస్థితి. కానీ నిర్మాతలు చెప్పిన పర్సంటేజ్ విధానాన్ని మాత్రం మేమైతే అంగీకరించబోము అంటూ ఫిల్మ్ ఫెడరేషన్ అయితే చెప్తోంది. 30% పెంచితేనే షూటింగ్స్కి హాజరవుతాము అంటూ ఫెడరేషన్ కూడా ఇక్కడ భీష్మించు కూర్చుంది. ఈ నేపథ్యంలో నిర్మాత అయినటువంటి విశ్వప్రసాద్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు అయితే సంచలనంగా కూడా మారాయి, హాట్ టాపిక్గా మారాయి. మేము ఎంతో ఖర్చు పెట్టి సినిమాలు తీస్తుంటాం. నిజమే, నిర్మాత అన్న తర్వాత చాలా ఖర్చు పెడుతుంటాడు, వ్యయ ప్రయాసాలు కోరుస్తుంటారు, ఎక్కడెక్కడి నుంచో అధిక వడ్డీలకు తీసుకొస్తుంటారు, ఉన్నదంతా ఊడ్చిపెడుతుంటారు. కానీ వేతనాలు పెంచమంటున్నారు. మేమైతే ఇస్తున్నాం, వేతనాలు కరెక్ట్గానే ఇస్తున్నాం. కొంతమంది డైలీ వేజెస్ కింద ఇస్తారు, కొంతమంది వీక్లీ కింద ఇస్తారు, కొంతమంది నెల, అదంతా కూడా కార్మికుల యొక్క ఆమోదంతోనే ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అంటే వారి సౌలభ్యాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా నిర్మాతలుగా మేము వాళ్ళకైతే ఎప్పుడు కూడా మేము వాళ్ళకి సంబంధించినటువంటి వేతనాలు ఆపినటువంటి పరిస్థితి కూడా లేదు. ఎప్పుడు వాళ్ళకి ఇస్తున్నాం. నష్టపోతే ఇష్టపోతే నిర్మాత నష్టపోతుంటాడు, కానీ ఏ కార్మికుడు నష్టపోడు. ఒకవేళ నష్టపోతే ఏ హీరో అయినా కానీ రెమ్యునరేషన్ కొంచెం తగ్గించుకోవడమో లేదా తిరిగి ఇవ్వడమో జరుగుతుంది. కానీ కార్మికుల విషయంలో అలా కాదు. ఎప్పుడు కూడా కార్మికులకి ఎంత ఇవ్వాలో అంత ఇవ్వడం జరుగుతుందంటూ ఆయన విశ్వప్రసాద్ చెప్పారు. కానీ ఇంత జరుగుతున్నా కానీ ఒకవేళ నిర్మాత నష్టపోతే, నిర్మాత కానీ నష్టపోతే ఏ కార్మికుడైనా ముందుకొచ్చి అయ్యో ఇన్ని రోజులు మాకు తిండి పెట్టినటువంటి నిర్మాత నష్టపోయాడు, మేము తీసుకున్నటువంటి వేతనంలో ఎంతో కొంత తిరిగిచ్చి నిర్మాతకి సాయపడదాం అన్నదే విధానం కూడా ఎక్కడా లేదు, అనే మనస్తత్వం కూడా రాలేదు. కానీ వాళ్ళకి మాత్రం మేము ఎప్పుడు మొండి చేయి చూపించలేదు. సినిమా సక్సెస్ అయినా ఫ్లాప్ అయినా ఏదైనా కానీ వాళ్ళకి రావాల్సిన బకాయినైతే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉన్నాము. నిన్న మొన్నటిదాకా కూడా వేతనాల విషయంలో కూడా మేము సానుకూలంగానే ఉన్నాం, కానీ ఇంత పర్సంటేజ్ అంతే కష్టం. అలాగే ఈ మధ్యకాలంలో భారీ బడ్జెట్తో తెరకెక్కింది ఏది గేమ్ చేంజర్ సినిమా. దిల్ రాజు నిర్మాతగా వ్యవహరించారు, కానీ అది ఎంత పెద్ద డిజాస్టర్ అయింది. ఆ తర్వాత సంక్రాంతికి వస్తున్నాంతో ఎలాగోలా గట్టెక్కారు, కానీ లేకపోతే అసలు ఎంత పెద్ద డిజాస్టరు, ఎంత పెద్ద నష్టం జరిగేది. ఎన్ని విజయాలు సాధించినా కానీ ఒక భారీ బడ్జెట్ సినిమాతో మొత్తం సంపాదించిందంతా పాతాళానికి వచ్చేయాల్సిందే, నిర్మాత రోడ్డున పడాల్సిందే. గతంలో కూడా మనం చూసాం, ఒక నిర్మాత సినిమా నష్టంతో వెళ్ళి ఒక హుస్సేన్ సాగర్లోనే ఎక్కడో దూకడం అనుకునేది కూడా చూసాం. ఎందుకంటే అది నష్టం ఎలాగంటే కొన్ని కోట్లు, వేల కోట్లు, వందల కోట్లు, ఈ విధంగా ఒక్క ఇక్కడే కాదు ప్రపంచం మొత్తం కూడా సినిమా అంటేనే ఇంచుమించు ఒక జూదంతో సమానం అనుకోవచ్చు. అదొక వ్యసనం నిర్మాతకి. ఒక సినిమా తీస్తాడు, ఫెయిల్ అయినా కానీ సక్సెస్ అయినా కానీ ఏదైనా కానీ సంబంధం లేదు, అతనికి సినిమా తీయాలి తీయాలంటుంటారు. ఒక సంవత్సరంలో ఎన్ని సినిమాలు అసలు విజయం సాధిస్తున్నాయి? ఒక సినిమా వందల కొద్ది సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, ఎన్ని సినిమాలు విజయం సాధిస్తున్నాయి? గత్యంతరం లేని పరిస్థితిలో రిలీజ్ అయినటువంటి వారంలోపే కూడా ఓటీటీలకి ఇచ్చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు సినీ పరిశ్రమలో చూస్తున్నాం. సరే, ఇదంతా పక్కన పెడితే ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్తో తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన కొంతమంది ప్రముఖ నిర్మాతలు 14 మంది సోమవారం దిల్ రాజు ఆధ్వర్యంలో 12 గంటలకి ఒక కీలక సమావేశం నిర్వహించారు. అసలు ఈ కీలక సమావేశంలో ఎటువంటి అంశాలు చర్చలోకి వచ్చాయి? అసలు కందుల దుర్గేష్ అయినా కానీ ఈ సమస్యకి ఒక పరిష్కారం చూపగలిగాడా లేదా అనేది చూస్తే కొన్ని రోజులుగా తెలుగు చిత్ర పరిశ్రమలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఈ నేపథ్యంలో కొన్ని ప్రత్యేక ప్రాధాన్యతను సంతరించుకుంటూ ఉంది. ఎందుకంటే అందరూ నిర్మాతలంతా ఒకవైపు, ఫెడరేషన్ అంతా ఒకవైపు, వీళ్ళ డిమాండ్లు వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వాళ్ళ డిమాండ్లు వీళ్ళు ఒప్పుకోవట్లేదు. ఏం చేస్తారు? ఇక ఈ పంచాయతీ కాస్త ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. ఇటు మంత్రి కందుల దుర్గేష్కు పరిశ్రమలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి సమస్యలు కానీ వాటి సవాళ్ళు ఎలా ఉన్నాయి, మా సమస్యలు ఎలా ఉన్నాయి, నిర్మాతలు అంటే ఒక డబ్బున్న వ్యక్తిగానే చూస్తున్నారు కానీ నిర్మాత అనేవాడు డబ్బున్న వ్యక్తే, కానీ అది సక్సెస్ఫుల్గా రన్ అవుతూ రన్ అవుతూ పోతున్నంత వరకే. ఒక్కసారిగా కానీ ఫెయిల్యూర్ తలెత్తింది అంటే, ఫెయిల్యూర్స్ అతని తలుపు తడుతూ ఉందంటే అతను ఎక్కడికి వచ్చి పడిపోతాడు ఏంటి? అలాగే ఫిల్మ్ ఫెడరేషన్ సమ్మె, అలాగే కార్మికుల వేతనాల సమస్యలు, ఇక షూటింగ్లు అయితే నిలిచిపోయినాయి. ఒక నిర్మాత ఎన్నో కాల్ షీట్లు తీసుకొని ఒక డేటు టైం అనేది సెట్ చేసుకొని ఉంటాడు. కానీ ఈ విధంగా అర్ధాంతరమైనటువంటి సమ్మెలతో నిలిచిపోతే అతనికి ఎంత నష్టం. తిరిగి హీరోలకు కానీ వాళ్ళకి కాల్ షీట్లు సర్దుబాట్లు చేసుకోవాలి అంటే వాళ్ళకు కూడా అలాగే నష్టం ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ అంశాలు చర్చకు వచ్చాయి. అలాగే రాష్ట్రంలో సినీ పరిశ్రమ అభివృద్ధికి సంబంధించి కొత్త విధానాలు, అలాగే స్టూడియోల నిర్మాణం కానీ, టికెట్ ధరల నియంత్రణ వంటి ఇటువంటి టాపిక్స్ కూడా ప్రధానంగా చర్చ జరిగినట్టుగా మనకు తెలుస్తుంది. అలాగే ఈ సమావేశంలో పాల్గొన్న దిల్ రాజుతో పాటు కొంతమంది నిర్మాతలు 14 మంది పాల్గొన్నారు. వెళ్ళి ఆ చర్చలకి వెళ్ళారు. BVSN Prasad, అలాగే DVV Danayya, KL Narayana, Telugu film chamber అధ్యక్షుడు భరత్ గాని, నాగవంశీ ఎర్నేని, Ravishankar, Vishwaprasad, Bunny Vasu, UV creations Vamsi, Mythri movie makers Cherry, Vivek Kuchibhotla, Sahu Garapati వీళ్ళందరూ కూడా వెళ్ళి ఈ బృందం హైదరాబాద్ నుంచి కొంతమంది విమానాశ్రయంలో గన్నవరం విమానాశ్రయం చేరుకొని అక్కడి నుంచి రోడ్డు మార్గంలో వెళ్ళారు. ఏపీ సచివాలయంలో ఈ సమావేశం జరిగింది. ఈ భేటీ తర్వాత గత కొన్ని రోజులుగా కార్మికులు 30% వేతన పెంపు ఈ డిమాండ్తో టాలీవుడ్లో కొన్ని అనిశ్చితి కారణాలు నెలకొన్నాయి. బంద్ వాతావరణం కీలక అంశంగా ఆయన ముందు పెట్టారు. అయితే ఈ భేటీ అనంతరం నిర్మాత విశ్వప్రసాద్ మీడియాతో మాట్లాడారు. అసలు మంత్రితో భేటీలో ఈ కార్మికుల సమస్య గురించి ఎటువంటి ప్రస్తావన రాలేదు అంటే ఒక భారీ ట్విస్ట్ ఇచ్చాడు. ఇప్పటిదాకా దీనికి సంబంధించి 30% వేతనాలకు సంబంధించి ఆయన దగ్గరికి వెళ్ళింది, సమస్య పరిష్కారం లభిస్తుందంటూ ఇటు ఫెడరేషన్ కూడా కొంత ఆశ పెట్టుకొని ఉండొచ్చు. ఎందుకంటే ఎటువైపు జరిగినా, ఇటు కార్మికులు ప్రయత్నం చేసినా, అటు నిర్మాతలు ప్రయత్నం చేసినా, ఎవరు ప్రయత్నం చేసినా కానీ ఫైనల్గా కావాల్సింది పరిష్కారం. కానీ అసలు ఈ చర్చే అక్కడ రాలేదు అంటే ఒక బాంబే పేల్చాడు. కేవలం సరే ఇంకా దేనికి వెళ్ళారు మీరు, దీని గురించి కాకుండా అంటే సినీ పరిశ్రమ అభివృద్ధి, సినిమా పరిశ్రమ అభివృద్ధి గురించి చర్చ జరిగింది తప్పితే వేరేం లేదంటున్నారు. అలాగే ఇంకో నిర్మాత కూడా మైత్రి రవిశంకర్ చెప్పాడు, ఏపీ సీఎం అపాయింట్మెంట్ కోసమే అడిగేందుకు వచ్చామన్నారు. ఎప్పుడో మేము కలవాల్సింది కానీ ఆలస్యం అవుతుంది కలిసేందుకు, ఇప్పుడు వచ్చాం ఇది చెప్పారు. కానీ ఆ సమస్య గురించి మేమైతే రాలేదు. Telugu Film Chamber అసోసియేట్ సభ్యులు కానీ ఈరోజు ఏపీ రాజధానికి అమరావతికి రావడం ఏం జరిగిందంటూ రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్తో భేటీ అవ్వడం జరిగింది. ఇంకా సినీ ప్రముఖులు నాగవంశీ, బన్నీవాసు, పలువురు సినీ ప్రముఖులు కూడా విమానాశ్రయానికి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. వెళ్ళి కలిశారు. కానీ ఇక్కడ ఫైనల్గా ఆ ట్విస్ట్ మాత్రం ఊహించలేనిది. రోడ్డు మార్గాన వెళ్ళారు, వెళ్తే కూడా ఆ ట్విస్ట్తో బయటకు వచ్చారట. అలాగే నిర్మాతలు అసలు విజయవాడ ఎందుకు వెళ్ళారనే విషయం మాకు తెలియదు అంటూ ఫిల్మ్ ఫెడరేషన్ అధ్యక్షుడైనటువంటి వల్లభనేని అనిల్ కూడా ఒక మీడియా ఛానల్తో మాట్లాడుతూ చెప్పాడు. అసలు వాళ్ళు ఎందుకు వెళ్ళారు ఏంటనేది మాకైతే సమాచారం లేదు, మరి ఎందుకు వెళ్ళారో ఏమో అనుకున్నారు. కానీ ఇదంతా వాళ్ళకి తెలుసుంటుంది, కానీ తెలియదు అని అయితే ఏదో చెప్పే ప్రయత్నం చేశారు. ఇక తెలంగాణ ప్రభుత్వం కార్మికులకు అనుకూలంగా ఉంది, ఇక్కడ చర్చలు జరపకుండా అసలు విజయవాడకి ఎందుకు వెళ్ళారు, ఇక్కడ హైదరాబాద్లో స్టూడియోలు ఉన్నాయి, ఇక్కడ పరిశ్రమలు ఉన్నాయి, ఇక్కడే కదా షూటింగ్లు అన్నీ జరిగేది, మరి ఇక్కడ వదిలేసి విజయవాడకి వెళ్ళి ఏం చేశారంటూ వీళ్ళు మంత్రి కోమటిరెడ్డిని కలిశారు.
ఫెడరేషన్ వచ్చి కోమటిరెడ్డిని కలిసింది తెలంగాణకు సంబంధించి. వీళ్ళు వచ్చేసి నిర్మాతలు వచ్చేసి ఏపీకి వెళ్ళారు. మంత్రి సూచనల మేరకు ఈ నిర్ణయాలన్నీ మేము తీసుకుంటాం, తీసుకున్న తర్వాత మేము ముందుకెళ్తామంటున్నారు. అయితే మంత్రి కోమటిరెడ్డితో FDC film development corporation chairman Dil రాజ్తో కలిసి వీళ్ళందరూ కూడా అక్కడ భేటీ అయ్యారు. ఇక ఒక విషయం మాత్రం ఇక్కడ చర్చనీయాంశంగా మారుతుంది. టాలీవుడ్లో తాజా పరిణామాలపై కొంత ఆసక్తికరమైన చర్చ అయితే జరుగుతుంది. ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్తో తెలుగు సినిమా వాళ్ళు, నిర్మాతలు భేటీ అయ్యారు. అలాగే ఫెడరేషన్ సభ్యులు మాత్రం కోమటిరెడ్డి వెంకటరెడ్డితో సమావేశమయ్యారు. మరి మొత్తంగా చూసినట్లయితే ఈ సమస్య ఎక్కడికి వెళ్తుందో, ఎక్కడ దాకా దారి తీస్తుందో, వీళ్ళేమో 30% వీళ్ళకి కావాలి, మాకు వేతనాలు పెంచాలంటున్నారు. లేదు, మేము 20%కైతే సిద్ధంగా ఉన్నట్టుగా మనకంతున్నటువంటి సమాచారం. అంతేగాని విడతల వారీగా పెంచుకుంటూ పోతాం. కానీ ఆ విధంగా ఏదో ఇక్కడ మనం ఫెడరేషన్లో కార్మికులు చూసినట్లయితే రోజుకి 500 తీసుకునే వాళ్ళు ఉంటారు, 1000 రూపాయలు తీసుకునే వాళ్ళు ఉంటారు, 1500 తీసుకునే వాళ్ళు ఉంటారు, 2000, 50,000, 1,00,000 ఈ విధంగా తీసుకునే వాళ్ళు ఉంటారు. ఈ విధంగా వాళ్ళు అడిగినటువంటి 30% తీసుకుని పోతే ప్రొడ్యూసర్లు సినిమా తీయగలిగినటువంటి పరిస్థితి అయితే ఉండదు. మేము గతంలో కూడా 5-10% పెంచాము, రెగ్యులర్గా వాళ్ళకి వేతనాలు అనేవి అందించడం జరుగుతుంది. కానీ వీళ్ళ గొంతెమ్మ కోరికలకైతే మేమైతే సిద్ధంగా లేము అంటున్నారు. మరి చూడాలి ఈ వివాదం ఎప్పటికి సద్దుమణుగుతుందో. ఇప్పటికీ షూటింగ్లు కూడా ఆపుకొని కూర్చున్నారు. అలాగే ఇక్కడ సినిమా పరిశ్రమను నమ్ముకున్నటువంటి అందరూ కూడా 24 ఫ్రేమ్స్ కూడా చాలా నిరుత్సాహంలో ఉన్నారు. ఈ కొలిక్కి ఎప్పుడు వస్తుంది ఈ అంశం అనేది, ఎప్పుడు కొలిక్కి వస్తుంది? ఇటు కార్మికులు దిగుతారా, దిగొస్తారా, లేదా నిర్మాతలే ఒక మెట్టెక్కి 30% వాళ్ళకి అందజేస్తారనేది వేచి చూడాలి. సో ఇది వాటి స్పెషల్ టాపిక్. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. Until then keep watching Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.